నా పేరు శిరీష్ అండి. మేము కాకినాడ నుంచి వచ్చాము స్వామి దర్శనానికి. చిన్నప్పటి నుంచి కూడా స్వామివారి వైభవాన్ని, ఆయన మహత్యాలు వింటూనే పెరిగాం మేము. కానీ మూడు సంవత్సరాల క్రితం ఇక్కడ ఏడు వారాలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది, స్వామివారి అనుగ్రహం ఉంటుంది అని విని ఏడు వారాలు మేము ప్రదక్షిణాలు చేసి స్వామివారి దర్శనాలు చేసుకున్నాము. అలాగే గత సంవత్సరం కూడా మళ్ళీ స్వామివారికి ఏడు వారాలు ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకున్నాము. మేము అనుకున్న కోరికలు కూడా నెరవేరాయి మాకు. కానీ ఈ ప్రాంగణం మాత్రం మూడు సంవత్సరాల క్రితానికి, క్రితం సంవత్సరం చూసిన దానికి ఇప్పటికీ ప్రతి రోజు రోజుకి కూడా చాలా మార్పుతోనే ఉంది. ఇక్కడ చాలా అభివృద్ధి అనేది జరుగుతుంది. దేవస్థానం చాలా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ గత వాడపల్లికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. భక్తులందరికీ కూడా మంచి సౌకర్యాలు కలగజేస్తున్నారు. అన్నప్రసాదం అవ్వచ్చు, భక్తులకి మామూలు ప్రసాదం అవ్వచ్చు, మంచినీరు అవ్వచ్చు, అన్ని వసతులు కూడా దేవస్థానం వారు చాలా బాగా అభివృద్ధి చెందించారు.